ఓం నమః శివాయ. మనము ఏదైనా ముఖ్యమైన పనిని మొదలుపెట్టేటప్పుడు ఆ రోజు ఉన్న తిథి చూసుకొని ఆ తిథిలో ఆ పని ఏ సమయం నుంచి మంచిగా ఉంటుందో చూసుకొని ఆ కార్యాన్ని మొదలు పెడితే అది విజయం సాధించగలము. తిథులు ఫలితాలు. పాడ్యమి మధ్యాహ్నం అనంతరం జయమవుతాయి. విదియ ఏ పని చేసినా సంతోషాన్నిస్తుంది. తదియ సౌఖ్యం కార్యసిద్ధి. చవితి మధ్యాహ్నం అనంతరం జయమవుతాయి. పంచమి ధనప్రాప్తం శుభయోగం. షష్ఠి కలహం రాత్రికి శుభం. సప్తమి సౌఖ్యకరం. అష్టమి కష్టం. నవమి వ్యయ ప్రయాసలు. దశమి విజయ ప్రాప్తి. ఏకాదశి సామాన్య ఫలితాలు. ద్వాదశి భోజనానంతరం జయం. త్రయోదశి జయం. చతుర్దశి రాత్రికి శుభం. పౌర్ణమి సకల శుభకరం. అమావాస్య సాయంత్రం నుండి శుభకరం. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే ఏదైనా కార్యం మొదలుపెట్టేటప్పుడు మంచి సమయం చూసుకొని చేసుకోండి.